రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా జడ్జీల బదిలీలు. హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్గా గుంటూరు పీడీజే పార్థసారథి. ఇక్కడ న్యాయ సేవాధికార సంస్థ కార్య సభ్య కార్యదర్శిగా విజయవాడ ఏసీబీ కోర్టు జడ్జి హిమబిందు. ప్రజాప్రతినిధులపై కేసులు ప్రత్యేక కోర్టు జడ్జిగా అనిత. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రాత్రికి రాత్రే జడ్జీలందరినీ కూడా, జిల్లా జడ్జీలందరినీ కూడా బదిలీలు అయితే చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఎవరిని ఎక్కడి నుంచి ఎక్కడ బదిలీ చేశారనేది ఇక్కడ మనకి క్లియర్గా ఇవ్వడం జరిగింది. మొత్తంగా ఇక్కడ మీరు చూసుకోవచ్చు మొత్తం అందరినీ కూడా, వీరందరినీ కూడా ఎక్కడైతే ఉండేవారు ఎక్కడి నుంచి ఎక్కడికి బదిలీ చేశారనేది కూడా మనకి ఇక్కడైతే డీటెయిల్స్ ఇచ్చారు. దాంతోపాటు హైకోర్టు రిజిస్టర్ జనరల్గా పార్థసారథిని అయితే నియమించడం అయితే జరిగింది. ఈ నెల ఇరవై ఒకటిలోపు బాధ్యతలు స్వీకరించాలని ఇందులో స్పష్టం చేయడం జరిగిందనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే రాత్రికి రాత్రే కోర్టుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా జడ్జీలు అయితే బదిలీలు అయితే జరిగినాయి ఆంధ్రప్రదేశ్లోని. సో ఇది మనకి తాజా సమాచారం అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు ఎవరిని ఎక్కడి నుంచి ఎక్కడికి ఇచ్చారు ఏంటనేది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.